యాటికి పోతున్నావు నువ్వు? ఇటు రా చెప్తా. యాటికి పోతున్నావు నువ్వు? ఇటు రా చెప్తా.
వదులు లత, వదులు.
నీకైనా సిగ్గుశరం మానం ఏమి లేదా? నీకైనా సిగ్గుశరం మానం ఏమి లేదా? అంటే నువ్వు రా.
లత, లత, లత,
నాకు ఎంత కోపం వస్తుందంటే ఇప్పుడు నువ్వు నిన్నను చంపుతా, నేనన్నా చచ్చిపోతా, అట్లుంటా చెప్తాను.
వదులు లత, వదులు.
మళ్ళీ ఎవతో అదే ఆ మొండి ఎవతో నాకు చెప్పాలి ఇప్పుడు.
చిన్న చిన్న విషయాన్ని చాలా పెద్దగా చెప్తాను లత, వదులు.
నేను చేయలే, నువ్వు చేస్తున్నావు, చెప్పు నాకు.
వదులు లత.
ఉంటావు.
ఏం చేసినా నేను చెప్పేదే లేదు నువ్వు.
ఎందుకు చెప్పవు? ఆ? ఎందుకు చెప్పవు? ఆ? ఇద్దరి సన్న పిల్లలు పెట్టుకొని నువ్వు ఇట్లాంటి పనులు చేస్తున్నావా? ఇద్దరి సన్న పిల్లలు పెట్టుకొని నువ్వు ఇట్లాంటి పనులు చేస్తున్నావా? అయినా వాడైనా ఎందుకు కొనిస్తాడు? ముందరతో నీకు మాట్లాడు అల్లుడు అని కొనిస్తాడా?
ఎక్కువ తక్కువ మాట్లాడకుండా పోయే నీతని పెద్ద
అంటే నువ్వు దేంతో పడితే దాంట్లో తిరుగుతా అంటే నేను నా పిల్లలు ఏం కావాలా? ఏం కావాలా చెప్పు, ఏం కావాలా చెప్పు.
అమ్మాయి ఏంది కొడతానమేందే, కొడతానమేందే?
దొక్కితే ఎందుకు అట్ట దొబ్బుతున్నావు?
లేకపోతే నీకేం తక్కువైందని నా విషయాలలో జోక్యం చేసుకోకు లత.
అంటే తక్కువ అయినాయని ఏం అడగకూడదు, ఏం చేయకూడదు, నీ ఇష్టం వచ్చిన దాంతో నువ్వు తిరుగుతుంటే మాట్లాడుతుంటే నేను ఇంట్లో సైలెంట్ కూర్చోవాలంటావు.
అవును, నాకు ఇష్టం వచ్చిన దాంతో తిరుగుతా, నీకు సంబంధం లేదు.
అట్లాంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు ఎందుకు కన్నావు చెప్పు.
అది నా ఇష్టము. నువ్వు ఇష్టము. నువ్వు మాట మాటకు గొడవ చేయకుండా సైలెంట్ గా ఉంటావా ఉండు, లేకపోతే ఇంట్లోంచి దిగి.
అబ్బా,
ఏంది మాట మాట్లాడితే కొట్టుడు తన్నుడు ఇది బాగా ఎక్కువైపోతుంది. కొట్టొద్దు కొట్టొద్దు అనుకుంటే నీకు తులం ఎక్కువైపోతుంది.
నేను చేస్తున్నానా నువ్వు చేస్తున్నావా?
నువ్వే చెప్తున్నావు, లేకపోతే నా పాటికి నేను ఫోన్ చూసుకుంటా కూర్చుంటే 2 సార్లు ఫోన్ కింద వాళ్ళకి కొట్టినావు. ఇది నీ అయ్య కొనిస్తాడు అనుకుంటున్నావా?
అది
ఎట్లా వాళ్ళ కొట్టావు చూడు ఫోను.
ఇప్పుడు కూడా పగలగొడతా కానీ అయినా నువ్వు ఇట్లా పనులు చేస్తుంటే నేను వారిని చూస్తా ఉండాలంటావు.
చూస్తే చూడు, లేకపోతే లేదబ్బా. ఏంది ఊకే డిస్కషన్ ఏంది? జుట్టు పట్టి కొట్టుడు, ఊకే కొట్టుడు, చేయలేపుడు, ఏందది? ఏం అనలేకుండా.
మళ్ళీ నువ్వు ఇట్లా పనులు చేస్తుంటే నేను సైలెంట్ చూస్తా ఉండాలంటావు.
నాకు నచ్చినట్టు నేనుంటా, నువ్వు ఉండాలనుకుంటే ఉండు, దెంగేయాలనుకుంటే దెంగేయి.
యాటికి పోవాలన్నా దెంగే గింగే అని మాట్లాడుతున్నా? యాటికి పోవాలన్నా దెంగే గింగే అని మాట్లాడుతున్నా?
లేకపోతే
నువ్వు సెల్లు పగలగొడతా చెప్తాను.
సెల్లు జోలికి వచ్చినావు అనుకో, అమ్మ సెల్లు జోలికి వచ్చినా. లత వద్దు లత, గొడవ వద్దు అన్నప్పుడు వద్దు, నువ్వు పో నీ పని.
మళ్ళా నువ్వు ఇట్లా చేస్తాంటే
నేను కొట్టొద్దని ఓపిక పడుతున్నా, లేకపోతే
ఎందుకు అట్ట దొబ్బుతున్నావు?
నా పాటికి నేను నా పని నేను చేసుకుంటా వచ్చి గెలికింది.
ఆ పనే చేసేది
నీకేమైనా ఇబ్బంది అవుతుందా?
నాకు ఇబ్బంది.
ఏమి ఇబ్బంది?
నువ్వు అట్ట దేంతో పడితే దేంతో తిరుగుతుంటే ఫోన్లో మాట్లాడుతుంటే నేనేంటికి ఇంట్లో ఉండేది?
నేనేం చేస్తున్నానో ఏం చేస్తలేనో నీకు అవసరం లేదబ్బా. ఇంట్లో నీకేమన్నా తక్కువ అయితే నన్ను అడగాల,
అంటే నీ గురించి ఏం అడగాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు, నీకు అవసరమే లేదు. నువ్వు తిండి తినాలా, టిఫిన్ తినలేదు అన్న సొడ్డుతోటి పై ఇంట్లోకి వచ్చినావు, అర్థమవుతుందా? ఆ సొడ్డుతోటి వచ్చి ఫోన్ 2 సార్లు పగలగొట్టి పెద్ద డ్రామా క్రియేట్ చేస్తున్నావు, అర్థమవుతుందా?
నేనేం క్రియేట్ చేయలే, నువ్వు చేస్తున్నావు అన్ని పనులన్నీ చేస్తున్నావు.
నీకు అవసరం లేని విషయాలలో నువ్వు ఏలు పెట్టకూడదు లత, అర్థమవుతుందా?
నాకెందుకు అవసరం లేదు.
నీకేం అవసరమే?
ఏం అవసరం లేదా అంటావేంటి? ఏం అవసరం లేదా అంటావేంటి? నువ్వు ఎందుకట్ట దొబ్బుతానా?
ఇంకే కొట్టొద్దు కొట్టొద్దు అనుకుంటున్నా, నువ్వు దాన్ని ఎక్కువ చేస్తానే ఉన్నావు. నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకుండా నా విషయాలలో జోక్యం చేసుకోకుండా ఎంత దూరం.
అంటే నీ విషయాలలో జోక్యం చేసుకోకుండా వేరే వేరే విషయాలలో జోక్యం చేసుకోవాలి నేను.
అరే పో అమ్మా పో, ఊరికే ఏంది నీ తల ఫోన్ జోలికి వద్దు లత.
అబ్బా
ఫోన్ ఫోన్ రెండు సార్లు పగిలిపోయింది ఫోన్
ఇర్సు ఇర్సు. సెల్లు కావాలా నీకు? సెల్లు కావాలా కానీ
సారీ.
అబ్బా ఎందుకు ఇంత కొడుతున్నావు?
జోలికి వస్తే ఫోన్ జోలికి వచ్చినా నా జోలికి వచ్చినా సంపి దెంగుతా, ముందే చెప్తానా. నువ్వు అతి దెంగకుండా నువ్వు మర్యాద కిందికి పోతేనే బాగుంటది లత, లేకపోతే చాలా సీరియస్.
తిండి పెట్టొచ్చి మళ్ళా ముండలతో అంత చేస్తున్నావు అనమాట. అయినా ఎవుతే అది నాకు చెప్పు, అయినా ఎవుతే అది నాకు చెప్పు.
నీకు చెప్పాల్సిన
అయినా దాని సంసారం పిల్లలు లేవు లేరా?
ఉంటే ఉంటారు
ఇట్లా పెళ్ళైన దాన్ని చిన్న పిల్లలు ఉన్నారే, ఆ పాపకి ఏం తెలుసులే మన ఆట మంది అని చేసుకుంటున్నారా?
అనుకుంటారా, పో
నువ్వు చెయ్యి ఇడుసు.
పొమ్మన్నప్పుడు నువ్వు పో,
ఎందుకు అట్ట దొబ్బుతున్నావు?
లేకపోతే ఏంది ఏదో కొట్టొద్దు కొట్టొద్దు అనుకుంటా అంటే
నీ ఇష్టానుసారం నువ్వు చేస్తంటే అడిగే వాళ్ళు ఎవరు లేరనే?
ఎవరు అడుగుతారు?
దీనికి దిక్కు ముక్కు ఎవరు లేరు, నా ఆట నాది, ఉన్నన్నాళ్ళు ఉంటాది.
లేరు కాబట్టి నీకు దిక్కుముక్కు లేరని. అమ్మ ఫోను ఏంది ఇది స్టార్ట్ అయితలేదు.
ఇప్పుడు ఎవరితో అది నాకు చెప్పాలా? దాని ఇంటికాటికి పోయి మెట్లతో కొడతా నేను.
నిన్ను చెప్పుతో కొడతా ఇప్పుడు ఫోన్ ఆన్ కాకపోతే.
అది ఆన్ కాదు. నన్ను కొడతాడంట చేసేదాన్ని నువ్వు మళ్ళీ నన్ను కొడతావా?
40,000 పెట్టి కొన్నా, ఒక్క రూపాయి 2 రూపాయలు కాదు. నీ అయ్యి ఇచ్చినాడు అనుకుంటున్నావా? కాదు, నీ అయ్యి ఇచ్చినాడు అనుకుంటున్నావా?
అయినా వాడైనా ఎందుకు కొనిస్తాడు ముండలతో నీకు మాట్లాడు అల్లుడు అని కొనిస్తాడా? వాడైనా ఎందుకు కొనిస్తాడు ముండలతో నీకు మాట్లాడు అల్లుడు అని కొనిస్తాడా?
నువ్వే ఫోన్ పగలొట్టివే, ఫోన్ ఎందుకు పగలొట్టివే?
మళ్ళీ వాటి పనులు చేస్తుంటే నేను సుత్తా కూర్చోాలా?
చూస్తా కూర్చుంటే కూర్చో, లేకపోతే కిందికి పో. నిన్ను ఎవడు రమ్మన్నాడు పైకి?
అంటే నీ గురించి పట్టించుకునేదే లేదు.
నా గురించి పట్టించుకోవాల్సిన అవసరం నువ్వు లేదు లత, ఓవర్ యాక్షన్ చేయకు. నా గురించి నిన్ను పట్టించుకోమని నేను అడిగినానా? అడగలే కదా, పట్టించుకోవద్దు.
అంటే పట్టించుకోవద్దు అంటావు. అట్లాంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
అవు ఇప్పుడు అడగాల్సిన విషయం కాదు, అప్పుడు చేసుకునేటప్పుడు అడగాల్సింది నువ్వు నన్ను.
అంటే పెళ్లి చేసుకొని ఇట్లా నన్ను మధ్యలో ఆగం చేయడంటే నువ్వు రా అంటే నువ్వు రా.
లత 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 లత
నాకు ఎంత కోపం వస్తుందంటే ఇప్పుడు నువ్వు నిన్న చంపుతా, నేనని చచ్చిపోతా అట్లుంటా చెప్తాను.
వదులు లత వదులు.
మళ్ళీ ఎవతో అదే ఆ మొండి అవుతా నాకు చెప్పాలి. ఇప్పుడు
చిన్న చిన్న విషయాన్ని చాలా పెద్దగా చెప్తాను లత, వదులు
నేను చేయలే, నువ్వు చేస్తావు చెప్పు నాకు.
వదులు లత. పెద్ద తలకాయ నొప్పిలే.
యాడికి పోతున్నావు నువ్వు రా చెప్తా. నాకు చెప్పు, నాకు చెప్పు.
ఏ లత ఏ లత లత వదులు లత,
అదవుతో చెప్తేనే నాకు, లేకపోతే చూడు నేను వదలను కానీ వదలను.
వదులు లత, వదులు
చెయ్యి ఇరిగిపోయినా పర్వాలేదు కానీ నేను వదలను, నేను వదలను.
వదులు
నాకు చెప్తేనే ఇప్పుడు
వదులు లత.
నువ్వు చెప్తేనే నాకు. చెప్తా చెప్తా చెప్పు చెప్పు.
ఫోన్ తో పడ్డావేమే?
ఆ ఫోన్ పగలగొట్టేంత వరకు నేను సైలెంట్గా ఉన్నాను.
అమ్మా
ఆ ముండే వస్తే నాకు చెప్పాలా? దాని పిల్లం పిల్లలు దాని మొగుడు లేడంటున్నా.
పొద్దున్నుంచి అబ్బా.
నువ్వు చెప్పేంత వరకు నేను యాటికి పోను.
ఏం చెప్పాలా?
అదేవుతో ఆ ముండే అవుతో నాకు చెప్పాలా?
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఎందుకు లేదు? అవసరం లేదు, అవసరం లేదంటావు, పెళ్లి చేసుకుని ఇట్లా చేసేకా? ఎందుకు లేదు? అవసరం లేదు, అవసరం లేదంటావు, పెళ్లి చేసుకుని ఇట్లా చేసేకా? అయినా పిల్లలన్నా నేనంటే గుర్తు రానులే, ఇంకా నేను అవసరం లేదు కాబట్టి ఆ ముండతో అన్నా. పిల్లలన్నా గుర్తు రాలేదా? అట్లా పనులు చేస్తున్నావు నువ్వు. ఇద్దరి సన్న పిల్లలు పెట్టుకొని నువ్వు ఇట్లాంటి పనులు చేస్తున్నావా? సన్న పిల్లలు పెట్టుకొని నువ్వు ఇట్లాంటి పనులు చేస్తున్నావా? మమ్మల్ని ఉంచేకే చంపేకే? చెప్పు నాకు, చెప్పు.
వదులు లత, వదులు లత,
అదేవుతో అదేవుతో నాకు చెప్పాలి ఇప్పుడు.
వదులు, పో పో.
నేను పోను, చెప్పేంత వరకు యాటికి పోను.
నువ్వు పోకపోతే నేనే పోతా.
యాటికి పోతున్నావు నువ్వు? ఇటు రా చెప్తావు. నువ్వు ఇటు రా చెప్తావు.
వదులు లత, వదులు. వదులు లత, వదులు.
మళ్ళీ నువ్వు చెప్పేంత వరకు నేను పోనీను.
అమ్మ, గమ్మునున్నా కొద్దీ గొడవ మొత్తం రేగిపోతుందిగా గొడవ అంతా. చిన్న చిన్న విషయానికి పెద్ద పెద్ద దాకా చేస్తున్నావు.
నువ్వు చేస్తున్నావు ఇప్పుడు.
ఇప్పుడు ఇది మొత్తం అందరికి తెలవాలనే.
అయినా పెళ్ళాన్ని ఇంట్లో పెట్టుకొని అదేమన్నది లేని నువ్వు దేంతో పడితే దేంతో తిరుగుతున్నావు. అందరికి తెలిసేదాకా నేను చేస్తా ఇట్టని.
చేసుకో, మొత్తం సంసారాన్ని మొత్తం బజార్కి ఇడ్చుకో.
నువ్వు వీడుతున్నావు ఆ ముండ చేత బట్టి.
నువ్వు ఈడుస్తున్నావు, పొద్దున్న నుంచి గొడవ చేస్తానే ఉన్నావు.
గొడవ చేస్తానే, రాత్రి అయినా కూడా ఇట్టే చేస్తాను. నువ్వు చెప్పేంత వరకు నేను పోనే పోను.
మనశ్శాంతి లేకుండా పోయింది కొంపలో, మనశ్శాంతి లేకుండా పోయింది లత.
అందుకు ముండతో పట్టినావా? అందుకు ముండతో పట్టినావా?
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు, అర్థమవుతుందా?
ఎక్కువ తక్కువ ఏం మాటలు, నేను నిజమే మాట్లాడుతున్నా.
ఎంత మాట్లాడాలనో నువ్వు అంత మాట్లాడితే బాగుంటది.
నువ్వు చెప్పేంత వరకు నేను పోను. ఆ ముండేవుతో అదేవుతో దానికి మొగుడు లేడంటనా?
నేను చెప్పేది లేదు, పో.
ఆ పిల్లల తండ్రిది కావాలంటనా? సన్న పిల్లలు ఉండారని దానికన్నా ఆ ముండకన్నా తెలివి లేదా? నీకైనా సిగ్గుశరం మానం ఏమి లేదా? నీకైనా సిగ్గుశరం మానం ఏమి లేదా? చిన్న పిల్లలు పెట్టుకొని అట్ట ముండల చేత పట్టడానికా? ఎవరి మాట వింటున్నావు చెప్పు నాకు. అదేవుతో చెప్పాలి నాకు. పంచాయతీకి ఈడతా చూస్తాడు నిన్ను కూడా.
పో, ఇడ్చుకోపో, పంచాయతీకి ఇడ్చుకోపో, పంచాయతీలో మాట్లాడుకుంటా పో.
ఏంది మాట్లాడేది?
పంచాయతీలో మాట్లాడుకుంటా పో నేను. ఈ అబ్బా. పో, నేను కూడా మాట్లాడతా పో.
ముందు నా ముండే అవుతా నాకు చెప్తావా చెప్పవా చెప్పు.
నేను మాట్లాడతా పో.
నా ముండే అవుతా నాకు చెప్తావా చెప్పవా చెప్పు.
నే పంచాయతీ పెడతాను కదా, పంచాయతీలోనే మాట్లాడుకుంటా. మొగుడిని ఇట్లా కొడతారా, ఇట్లా తంతారా, ఇట్లా జుట్లు బట్టి.
ఆ పని చేస్తా అంటే ముండతో పడుతుంటే సైలెంట్ గా ఉండాలా పెళ్ళాలి ఇంట్లో అనే.
నా పాటికి నేను ఫోన్ చూసుకుంటా కూర్చుంటే మధ్యలో నీకేమైందే?
అదే ఏం చేస్తున్నావు ఫోన్ లో ఎవరితో అదే అని అడుగుతానా.
నేను 1.25 లక్ష చేస్తా, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
మళ్ళీ పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? మధ్యలో ఇట్ట చేయొచ్చులే, యాదోటి తగులు
అప్పుడు చేసుకునేటప్పుడు అడగనుంటివి మరి, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు కొత్తగా? ఇప్పుడు అడగకూడదు కదా నువ్వు.
ఇప్పుడు చేస్తున్నావు కాబట్టి అడుగుతాండేది.
నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఎందుకు లేదు? ఎందుకు లేదు? ఆ? ఇట్లా చెప్తున్నావు అన్ని.
అమ్మ చొక్కాలు చూడు, ప్రతిసారి కొట్టద్దు కొట్టద్దు అనుకుంటే అదే ఎక్కువ చేస్తానే ఉన్నావు ప్రతిసారి. నువ్వు నీ మానాన నువ్వు సైలెంట్ కిందికి పో.
ఇటు నువ్వు దేంతో దేంతో తిరగడానికేనా పెళ్లి చేసుకోండేది? ఇప్పుడు అది అవుతే నాకు చెప్పాలా లే? అంతవరకు నేను కిందికి పోను, పిల్లల్ని కూడా చూసుకోను. ఏడతానే ఉన్నారు కదా వాళ్ళు, ఛాన్స్ పోయా ఉందో ఏంటి చెప్తావు?
నువ్వు ఏం చేసినా నేను చెప్పేది చెప్పేదే లేదు నువ్వు.
ఎందుకు చెప్పవు? ఎందుకు చెప్పవు? ఆ?